హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలా, అందులో నేను నా ఫ్యామిలీ ఉండాలా. ఈరోజు వంట అయితే చేయాల, మా ముసలిదానికి టిఫిన్ అయితే చేస్తున్నా. దీన్ని ఏమంటారు, పూలు అంటారు వీటిని. మన తమ్మ గింజలు, మన తమ్మకాయలు ఉంటాయి కదా, మనం తాలింపు కూర అవి చేసుకుంటాం కదా, అవి ఇవి. వీటిని అరబీలో పూలు అంటారు. చేస్తున్నా ఈరోజు టిఫిన్ చేస్తున్నా. అది నాకు అన్నం వద్దు, నాకు టిఫిన్ చేసి పెట్టంటే అసలు ఫుల్గాను కాదండి ఇవి. చూద్దాం. ఎలాగైతే ఇలాగ అవుతుంది. ఏం లేవు, నాకు అర్థం కాల, చేస్తున్నా. టమాటాలు మాజూన్ వేస్తున్నా. మన టమాటాలు పేస్ట్ అనమాట, మన మాటలలో పేస్ట్ అంటాం, ఇక్కడ మాజూన్ అంటాం.
టిఫిన్ అంటే ఈరోజు వచ్చేసి పూలు చేస్తున్నా టిఫిన్కి. అది నాకు అన్నం వద్దు, అన్నం వద్దులే కాదు, నాకు ఏమన్నా టిఫిన్ పెట్టేసేయి, టిఫిన్ తినేస్తానన్నది. టిఫిన్ చేస్తున్నా. గవ్వ ముత్తార పైన చాయ్ కానీ పెడుతున్నా ఒకేసారి. మన ఛాయ్లో వచ్చేసి, గ్రీన్ ఛాయ్లో వచ్చేసి పుదీనా, ఇది పుదీనా వేస్తారు, పుదీనా తాగుతారు వీళ్ళు బాగా. ఒకటి ఒకటా ఒకటి అవుతా.
నేను పుదీనా అవన్నీ వేసి చాయ్ పెట్టిస్తున్నానని నేను పెట్టే చాయ్, నేను చేసే వంటలు చాలా ఇష్టపడతారు ముసలి. ఒక రోజు చేయకపోయినా రెండో రోజు నువ్వు చేయవేనా అని అంటుంది. ఉప్పు కన్నా దండిగా తినరు కువైట్ వాళ్ళు. వీళ్ళే కాదు, ఎవ్వరూ తినరు. ఎంత నూనె పడిపోయిందబ్బా. గ్యాస్ కట్టేస్తున్నా. చైన్ అయితే చేసేసాను, అయిపోయింది. సారీ, గ్యాస్ కట్టేసాను కానీ కుబోస్ చేయలా. కుబోస్ కాల్చేస్తే గ్యాస్ కట్టేసి స్టవ్ వెలిగిస్తున్నా చూడండి, ఇలాగుంటుంది నా మతి మరుపు. ఇవి వచ్చేసి కుబోసులు. పొయ్యి మీద ఏడు చేసుకొని మన స్టవ్ మీద బాగా మెత్తగా వచ్చేస్తాయి. డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం, ఐస్ కట్టింటాయి. ఏడు చేసినామంటే బాగా మెత్తగా వచ్చేస్తాయి.
వాళ్ళమ్మో సెకండ్లు ఏమో పరిగెత్తుతాండాయి. 10 నిమిషాలు వీడియో ఇది చూస్తారో పైకి స్టోర్ చేసేస్తారో తెలీదు. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా పూర్తి చూడండి, ఒక లైక్ ఇవ్వండి. అట్లే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. 3 కుబూసులే ఉన్నాయి, ఇంకొకటి ఉంటే చాలబ్బా, సరిపోతుంది కదా పాపం. వావ్, సరిపో, మర్చిపోయాను కుబూసులు. 10 నిమిషాల పైన వచ్చేసా వీడియో. వావ్, ఖచ్చితంగా చూడరు ఇది నాకు తెలిసి. ఓకే చూద్దాం. ఒకటైతే నాకేడు చేసుకుంటా అండ, ఒకటిదే తినేయచ్చని. నాకు ఆకలి అవుతుంది. వంట ఈరోజు నేను చేయలేను, అది చేసింది. అట్లా చేస్తే నేను తినలేను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇది మా ముసలిదాంది. ఇది వచ్చేసి జైతూన్ కాయలు అంటారు వీటిని, మన ఈతకాయలాగా. చక్కెర, చాయ్ గ్లాసు, పూలు. ఇది వచ్చేసి పూలు, కీరకాయలు కస్సు తింటారు. ఈ ఆకు వచ్చేసి వీళ్ళు జిబును లిబ్ను గేమరు అవి. ఈరోజు ఇడియా ఇది చూడండి. వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.